హాయ్ డియర్ స్టూడెంట్స్, మన యాప్ ఎవరైనా పర్చేజ్ చేసిన వాళ్ళు ఏ విధంగా ఎగ్జామ్ వరకు ఫాలో అవ్వాలో ఈ యొక్క వీడియోలో మీకు క్లియర్గా నేను తెలియజేస్తాను. చూడండి, మన యాప్లో చాలా కోర్సులు ఉంటాయి. ఎక్కువగా మనకి group one and group two అనేది మేజర్ కోర్సుగా ఉంటుంది. మీ అందరికీ తెలుసు, గ్రూప్ వన్ పర్చేజ్ చేసినట్లయితే గ్రూప్ టూతో పాటు మిగిలిన అన్ని group two, endowment, forest, APPSC G S, C D P O ఇలా అన్ని కోర్సులు మనం ఉచితంగా అందిస్తున్నాం. అలాగే గ్రూప్ టూ పర్చేజ్ చేశారనుకోండి, దానిలో కూడా మనము మిగతా అన్నీ కూడా రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో గ్రూప్ వన్ తప్ప అన్నీ కూడా మనం ఫ్రీగా అందిస్తున్నాం. అయితే ఇప్పుడు ప్రతిదీ ఏ విధంగా ఫాలో అవ్వాలి అనే విషయాన్ని మనం చూద్దాం. చూడండి, గ్రూప్ వన్ అనే కోర్సు ఉంది. ఈ కోర్సు మనం చూసాం అనుకోండి, లైక్ గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా కంటెంట్ మనకి పెట్టేటప్పుడు ఏ విధంగా పెడతామో కూడా క్లియర్గా మీకు చెప్తాను. చూడండి ఒకసారి, పైన మీరు పర్చేజ్ చేసిన తర్వాత content, live classes, notice board అని ఉంటుంది. ఓకే, ఈ కంటెంట్ అనే దానిలోకి మీరు వెళ్ళినట్లయితే దానికి సంబంధించిన అన్ని వీడియోస్ అందులో ఉంటాయి. ఇక్కడ మీరు న్యూగా పర్చేజ్ చేయాలనుకుంటే ఫ్రీ డెమో క్లాసెస్ ఇరవై ఒకటి ఇచ్చాం, అలాగే మూడు టెస్టులు ఇచ్చాం. ఇవన్నీ కూడా ఫ్రీగా మీరు చూడొచ్చు అనమాట. ఒకవేళ మీరు మన సంస్థపై కొత్తగా మాకు తెలియదు అనుకుంటే ప్రతి ఎక్స్పెక్ట్ ఫ్యాకల్టీ యొక్క సబ్జెక్టు ఎక్స్పెక్ట్ ఫ్యాకల్టీ ప్రతీది కూడా అన్ని ఆల్ ఫ్యాకల్టీస్ క్లాసెస్ అని ఇచ్చాం. ఇక్కడ మీరు A P history, Indian history, economy, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ, మా పాలిటీ, అలాగే ఎండోమెంట్ అన్ని క్లాసులు కూడా ఇక్కడ మీకు డెమోస్ ఉంటాయి. వాటిని చూసే మీరు పర్చేజ్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో క్లియర్గా వింటే మీకు మేము ఏమి సర్వీస్ అందిస్తామని మీకు తెలుస్తుంది. ఓకేనండి, ముందుగా మన యాప్ ఎవరైతే పర్చేజ్ చేశారో వాళ్ళు nine four nine one six zero one three four two అనే నెంబర్ మీరు సేవ్ చేసుకుంటే కంప్లీట్గా మీకు మేము అందుబాటులో ఉంటాం. ఎందుకంటే మీకు ఒక వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. మెయిన్గా వాట్సాప్, ఆ వాట్సాప్లో మీకు మేము ఈ గ్రూప్లో నా యొక్క నెంబర్ ద్వారా అడ్మిన్గా ఉండి మీకు ఆ నెంబర్ని యాడ్ చేస్తాము. ఎందుకంటే మనది లై లైవ్ క్లాసెస్, అందరిలా రికార్డింగ్ క్లాసులు ఇచ్చి మీతో మాకు కమ్యూనికేషన్ ఉండదు అనే విధంగా ఉండదు. ఇదంతా లైవ్ సెషన్స్ అనమాట. అలా అని లైవ్ సెషన్స్ సార్ మీ ఎంప్లాయీస్ మీ లేదంటే మేము ఆ టైంకి లైవ్ క్లాస్కి హాజరు కాకపోతే మా పరిస్థితి ఏంటి అంటే, మీరు ఖచ్చితంగా లైవ్ క్లాస్కి వినకపోతే రికార్డింగ్ క్లాసులు ఉంటాయి. ఎలా సార్? ఇగోండి, పక్కనే లైవ్ క్లాసెస్ అని ఇచ్చాం. అంటే ఏంటి, ఇగోండి ఉదయం మనకి కర్ణపర్వం అని చెప్పి ఎండోమెంట్ సార్ క్లాస్ చెప్పారు. తర్వాత నేను ఒక ర్యాపిడ్ క్లాస్ చెప్పాను. ఇవన్నీ కూడా వెంటనే మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ప్రతిదీ మీరు క్లాస్ అయిపోయినా ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్లో మీ యాప్లోకే వచ్చేస్తాయి అనమాట లైవ్ క్లాసెస్ అని దగ్గరికి. ఒకవేళ మీరు ఒక షెడ్యూల్గా చూసుకోవాలంటే ఈ కంటెంట్లోకి వెళ్ళాలి. ఈ కంటెంట్లో ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. ఏ రోజు క్లాసులను ఆ రోజు మేము ఈవినింగ్ సెషన్ మన టెక్నికల్ టీము ఇందులో పెడుతుందన్నమాట. ఓకేనండి. నెక్స్ట్ ఎగ్జామ్స్ ఎలా రాయాలి. మనది అన్ని సంస్థల్లా కాదండి, డైలీ ఎగ్జామినేషన్ అనేది ఈరోజు ఏ క్లాస్ అయితే అయిందో రేపు దాని మీద ఎగ్జామ్ ఉంటుంది. వారంలో అయిన అన్ని సబ్జెక్టులపైన ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. సో ఇటువంటి షెడ్యూల్ అనేది ఆఫ్లైన్ వలె ఆన్లైన్లో లైవ్ క్లాసులు, ఎగ్జామ్స్ అందిస్తున్న ఏకైక సంస్థని నేనైతే మీకు గర్వంగా నేను చెప్పుకోగలను. ఎందుకంటే అంత మేము కష్టపడుతున్నాం, మా టీం అంత వర్క్ చేస్తుంది. సో ఎగ్జామ్స్ ఎక్కడ రాయాలి సార్ అంటే మీరు జస్ట్ కొంచెం ముందుకు వెళ్తే మీకు యాప్ ఓపెన్ చేసిన వెంటనే యాప్ ఓపెన్ చేసిన వెంటనే కింద బ్యాచెస్ అని ఉంటుంది చూడండి, home, batches, store, charts, profile అని. ఆ బ్యాచెస్ అనే దాంట్లో మీకు ఈ పైన ఎగ్జామ్ బ్యాచ్ అని ఉంది కదా, అందులో మిమ్మల్ని యాడ్ చేస్తాం. మీరు పర్చేజ్ చేసిన వెంటనే మీకు ఇక నుంచి మేము యాడ్ చేస్తాం. ఒకటి ఆ ఎగ్జామ్ బ్యాచ్లో యాడ్ అయ్యి ఉండాలి, రెండు వాట్సాప్ గ్రూప్లో మీరు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మీకు మేము ఏం చేస్తున్నాం అనేది లైవ్ క్లాసులు అవి వస్తాయి. లేదంటే ఓన్లీ రికార్డెడ్ క్లాసులు మాత్రమే మీకు అందుబాటులో ఉంటాయి. సరే, ఇప్పుడు మనం కోర్సులోకి వద్దాం. చూడండి అమ్మ, ఒకసారి కోర్సులోకి వస్తే గ్రూప్ వన్లో నేను చూపిస్తాను, ఎందుకంటే ఇందులో అది మీకు పర్చేజ్ చేసి ఉన్నాం కనుక. సరే, గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా ఏదైనా సరే ఒకటేనండి. ఇక్కడ కంటెంట్ అనే దగ్గర మీరు వెళ్ళాలండి. ఓకే, మీరు కంటెంట్ అనే దగ్గరికి మీరు వెళ్ళినట్లయితే ఆ కంటెంట్లో ఇప్పుడు గ్రూప్ టూ కోసం చూద్దాం. చూడండి, ఎందుకంటే గ్రూప్ వన్ కొంటే group two free, endowment free, అలాగే F S O free, high court free, ఇలా ఫోల్డర్స్ ఉంటాయి ప్రతి దానికి కూడా. ఓకే, ఇప్పుడు గ్రూప్ టూలోకి వెళ్తాం. సపోజ్కి మీరు ఎండోమెంట్ చదవాలనుకుంటున్నారు అనుకోండి, జిఎస్ఎల్గా గ్రూప్ టూలో మీకు కవర్ అయిపోతుంది ఓవరాల్గా. ఓకే, అప్పుడు ఇందులో మీరు ఏం చేసుకోవచ్చు, ఎండోమెంట్ యొక్క పేపర్ టూ ఉంటుంది, అది చూస్తే చాలు. లేదా పేపర్ వన్ ఏదైతే ఉందో ఇక్కడ కూడా మేము ఇచ్చాం, అది కూడా మీరు ఫాలో అవ్వచ్చు. కానీ గ్రూప్ టూ చదివిన వాళ్ళకి జనరల్ స్టడీస్ మొత్తం అక్కడ కవర్ అవుతుంది కనుక ఇది మీకు సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రూప్ టూగా చూద్దాం. ఇదిగోండి గ్రూప్ టూ అని ఉంది. ఈ గ్రూప్ టూలో ఫోల్డర్లో మేము వెళ్తే ప్రిలిమ్స్, మెయిన్స్, ఎగ్జామ్ బ్యాచ్ అని మూడు ఉన్నాయి. సార్ మీరు లైవ్ క్లాసులు సెప్టెంబర్ ఒకటి నుంచి అంటున్నారు కదా, మరి ఇవన్నీ ఏంటి సార్ అంటే ఆల్రెడీ అయిన ప్రతి క్లాస్ని మీకు త్వరగా పూర్తి చేసుకోవడానికి కానీ ముందు అయినవి మీకు కంటెంట్లో ఉంచాం, ఎందుకంటే వాటిని కూడా మీరు ఫాలో అయితే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఆ క్లాసులన్నీ ఉంచామన్నమాట. నెక్స్ట్ ఇప్పటి నుంచి అవబోయేవన్నీ ఫ్రెష్ క్లాసులు. ఆల్రెడీ ఫ్రెష్ క్లాసులు స్టార్ట్ అయ్యాయి. ఆ స్టార్టింగ్లో భాగంగా మనం ఫండమెంటల్గా వెళ్తున్నాం అనమాట. ఓకేనండి, అర్థమవుతుంది కదా. చూడండి ఒకసారి, ఇప్పుడు మనకి ప్రిలిమ్స్, మెయిన్స్, ఎగ్జామ్స్ అని బ్యాచ్ పెట్టాం కదా. ఏ రోజైతే ఎగ్జామ్ అవుతుందో ఆ ఎగ్జామ్ అయిన తర్వాత ఈ ఎగ్జామ్ బ్యాచ్లో ఇక్కడ పెడతామండి. ఇందులో మీకు పెడతాం. ఏ ఎగ్జామ్ అయితే అయిందో ఇక్కడ సెప్టెంబర్ షెడ్యూల్ అని పెట్టి కొత్తగా కూడా మీకు పెడతాం ఈ ఎగ్జామ్ బ్యాచ్లో. ఎందుకు సార్ అంటే మీకు ఎగ్జామ్ బ్యాచ్ అక్కడ బ్యాచ్ ఏదైతే ఉందో అందులో ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే అక్కడ ఉంటుంది. అది ర్యాంకింగ్లు కూడా వస్తాయి అన్నమాట. మీరు ఏదో కారణాల వల్ల ఆ యొక్క ఎగ్జామ్ రాయలేకపోతే అప్పుడు మేము ఈ ఎగ్జామ్ బ్యాచ్ ఏదైతే ఉందో అందులో పెట్టిన తర్వాత మీరు అప్ టు ఎగ్జామ్ మీకు వ్యాలిడిటీ ఉన్నంత వరకు ఆ ఎగ్జామ్ని ఎన్నిసార్లు అయినా రాయొచ్చు, ఎన్నిసార్లు అయినా చూడొచ్చు. సరే, ఇప్పుడు మనం కోర్సులోకి వెళ్దాం. ప్రిలిమ్స్ అని పెట్టాం, మీ అందరికీ తెలుసు కదండి ప్రిలిమ్స్లో ఏమేమి ఉంటాయో ప్రతి క్లాసులో ఇందులో ఉంటాయన్నమాట.
అలాగే మెయిన్స్లోకి వెళ్తాం. మెయిన్స్లోకి వచ్చేసరికి ఇలా ప్రతి పాలిటీ, ఎస్ఎన్టీ, ఏపీ హిస్టరీ, ఎకానమీ ఉంటాయి. ఇప్పుడు కొత్తగా మనం స్టార్ట్ చేసేదానికి ఒక ఫోల్డర్ నేను పెడతాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. ఓకేనండి, అర్థమైందా? సో ఒక ఫోల్డర్ పెట్టి ఆ ఫోల్డర్లో మీకు కొత్త క్లాసులన్నీ కూడా మేము అందిస్తాం. అయితే ఏంటి సార్, ఒక్క విషయం జాగ్రత్తగా మీరు గమనించండి. మీరు రికార్డెడ్ క్లాసులు కాకుండా లైవ్ క్లాసులకి షెడ్యూల్ వారీగా మీరు హాజరైతే చాలా బాగుంటుంది. ఒకవేళ ఆ సమయంలో పనులు ఉంటే ఆ రోజే కంప్లీట్ చేసుకోండి, భారం పెంచుకోకుండా, మీకు భారం పెరగకుండా ఉండడానికి ఏ రోజు క్లాసులు ఆ రోజు కంప్లీట్ చేసుకోండి. మెటీరియల్ కూడా చూడండి, ప్రతి దానికి పీడిఎఫ్ ఫైల్స్ ఇచ్చేస్తాం. ఇక్కడ చూడండి, పీడిఎఫ్ ఇండియన్ పాలిటీ ఉంది. ఇక్కడ మీరు ఇది క్లిక్ చేస్తే ఇది షేర్ అయిపోతుంది, డౌన్లోడ్ అయిపోతుంది, జెరాక్స్ తీసుకోవచ్చు. లేదు మీకు బుక్స్ కావాలనుకోండి, కొత్తగా ప్రతి పుస్తకాన్ని మనము వాల్యూ యాడెడ్, కరెంటు అన్నీ కలిపి కొత్త పుస్తకాలు ప్రింట్ చేయబోతున్నాం. సో ఆ పుస్తకాలు వచ్చేసరికి కొంత సమయం పడుతుంది. అంతవరకు మీరు ఆగితే మేము బుక్స్ ప్రింట్ చేసి ప్రింటింగ్ కాస్ట్కే మీకు పంపిస్తామన్నమాట. లేదు అనుకుంటే ఇందులో ప్రతి దాంట్లో కూడా ఫైల్స్ అని ఉంటాయి, అవి మెటీరియల్స్, అవి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అర్థమైందండి? మరి ఇప్పుడు సెప్టెంబర్ ఒకటి నుంచి మనకి వీక్లీ షెడ్యూల్ మనం ఇస్తాం. మీరు ఎగ్జామ్కి ఒకటి ఆన్లైన్ కోచింగ్ అంటే ఎప్పుడు జాయిన్ అయినా పర్వాలేదండి, అది ఎప్పుడు జాయిన్ అయినా మీకు ఎగ్జామ్ వరకు వ్యాలిడిటీ ఇచ్చాం కనుక ఈ విధంగా క్లాసులు అయినవన్నీ మీకు ఫోల్డర్లో ఉంటాయి, అవి మీరు చూస్తూ ఫాలో అవ్వచ్చు అనమాట. అలాగే మన షెడ్యూల్ని కూడా ఫాలో అవుతూ మీరు ఇండివిజువల్ షెడ్యూల్ కూడా ఫాలో అయ్యే అవకాశం ఒక ఆన్లైన్ క్లాసుల్లోనే మనకు ఉంటుంది. అయితే ఒక్క విషయం, ప్రతి సబ్జెక్ట్కి ఒక ఫ్యాకల్టీ ఉంటారండి. చూడండి, పాలిటీ ఉందనుకోండి బై దేవేంద్ర సార్ అని ఉంటారు. అలాగే ఏపీ హిస్టరీ ఉందనుకోండి ఉమామహేశ్వరరావు గారు, ఇండియన్ హిస్టరీ ఉమామహేశ్వరరావు గారు. సైన్స్ అండ్ టెక్నాలజీకి ఐదుగురు ఫ్యాకల్టీతో ఒక్కొక్క యూనిట్ చెప్పించాం. ఓకే, మరి అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అందరూ కూడా అలా. అలాగే ఎకానమీకి మొత్తం నేను చెప్పాను. ఇలా ఒక్కొక్క ఫ్యాకల్టీ ఉంటారు. అయితే నేనేం చేస్తున్నానంటే మనకి నోటిఫికేషన్ ఇచ్చేసరికి అలాగే ఎగ్జామ్ అయ్యేసరికి చాలా ఎక్కువ టైం ఉంటుంది కనుక రోజు షెడ్యూల్ ఉండే విధంగా మీకు నేను ఒకటో తారీఖు నుంచి లక్ష్మీకాంత్ పుస్తకము, అలాగే బిఎస్ఎల్ హనుమంతరావు, పివికే ప్రసాద్, రఘునాథరావు పుస్తకము, అలాగే తెలుగు అకాడమీ ఎకానమీ పుస్తకము, సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా మంచి సోర్సెస్ ఉన్న ఎకానమీ పుస్తకం, సైన్స్ అండ్ టెక్నాలజీ పుస్తకము, వీటన్నిటిని పేజ్ టు పేజ్ ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకు? ఆల్రెడీ నా క్లాసులు అన్నీ ఉన్నాయి, సార్ల క్లాసులే ఉన్నాయి, మళ్ళీ ఆ సార్ల క్లాసులు స్టార్ట్ అవుతాయి. అవి అయ్యేలోపు ఒక విధంగా ఫోబియా పోతుందన్నమాట. అయ్యో నేను లక్ష్మీకాంత్ పుస్తకం చదవలేదు, తెలుగు అకాడమీ పుస్తకం చదవలేదు, అవన్నీ నేను చెప్పేశాను అనుకోండి, అందులో ఏమున్నా మీకు ఇంక ప్రాబ్లం ఉండదు అనమాట. అందుకోసం రెండోది ఏంటంటే సంస్థ నాది కనుక నేను ప్రతి సబ్జెక్టు ఫ్యాకల్టీ చెప్పిన క్లాసుల్ని ర్యాపిడ్ క్లాసులు, స్మార్ట్ క్లాసులని ఇస్తున్నాను. అది మీకు నచ్చితే జాయిన్ అవ్వచ్చు, నచ్చకపోతే మానేయవచ్చు. ఎందుకంటే సారే అన్నీ చెప్తున్నారనే మరి దుష్ప్రచారం చేయొద్దు. అది మీకోసం నేను ఇస్తున్న ఎక్సెస్ ఒక బెనిఫిట్స్ అనమాట అది మాత్రమే. ఎందుకంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ క్లాసులు మాత్రం చెప్పిస్తాం, అది చెప్పించినప్పుడు మీరు మాకు అడగాలి. ప్రతి దీన్ని కూడా నేను ర్యాపిడ్, ఎందుకంటే ర్యాపిడ్లో నేను ఏం చేస్తానంటే ఇప్పుడు పాలిటీ ఉందనుకోండి, ఇగోండి ఇక్కడ ర్యాపిడ్ ఉంది, ఆల్రెడీ అయిపోయింది ఇది, కానీ మరలా మీకు ర్యాపిడ్ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ర్యాపిడ్ ఏదైతే ఉందో ఆ ర్యాపిడ్తో పాటు మరలా మీకు నేను మరలా క్లాసులు ఉంటాయి నావి ర్యాపిడ్, ఇగోండి ర్యాపిడ్ క్లాసెస్, ఈ క్లాసెస్ని నేను పాత ఉంచాను, మరలా పాలిటీ ర్యాపిడ్ ఉంటుంది మీకు. ప్రతీది ఎగ్జామ్ వరకు షెడ్యూల్ జరుగుతూనే ఉంటాయి. సో చూడండి, యూనిట్ వన్ చాలా పెద్దది, కేవలం తొమ్మిది వీడియోల్లో ప్రతిదీ మన పుస్తకాన్ని లైన్ టు లైన్, మన మెటీరియల్ ఏదైతే ఉందో ఆ లైన్ టు లైన్ చెప్తాను. ఇక్కడ మీకు ఏంటి బెనిఫిట్ అంటే బిట్ ఎలా వస్తుంది, మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, ఏది ఇంపార్టెంట్ అనేది చెప్పడమే ర్యాపిడ్ యొక్క ఉద్దేశం. అలాగే స్మార్ట్ అని ఉంటుంది. స్మార్ట్ ఏంటంటే టేబుల్స్ అనమాట, చార్ట్స్ రూపంలో ఇయర్స్ అన్నీ ఒక దగ్గర, పై చార్ట్స్ ఈ విధంగా వేసి మరింత మీకు మనం చదువుకునేటప్పుడు ఓన్గా చదివినప్పుడు ఎలాగైతే మనం ప్లాన్ చేస్తామో ఆ ప్లానింగ్గా నేను స్మార్ట్ అనేదాన్ని కూడా ఒకదాన్ని క్లాసులు మెటీరియల్ రూపంలో మీకు అందిస్తాను. ఇవన్నీ కూడా అదనం అనమాట. అర్థమైందండి? సో ఈ విధంగా చూడండి, ఇంకా మన ఇన్స్టిట్యూట్ ఇస్తున్న అదనపు బెనిఫిట్స్ ఏంటి సార్ చూసారు కదా. ఇగోండి గ్రూప్ వన్ అనేది ఉందండి, గ్రూప్ వన్ అంటే గ్రూప్ వన్ వస్తాయి, గ్రూప్ టూలో గ్రూప్ టూ వస్తాయి, న్యూ ఎండోమెంట్ ఎండోమెంట్ వస్తాయి, ఎఫ్ఎస్ఓ. ఇప్పుడు మీరు ఎఫ్ఎస్ఓ చదవాలి. ఇక్కడ ఎఫ్ఎస్ఓకి ఫారెస్ట్రీ అనే ఒక ఒక ఫోల్డర్ ఉంటుంది. ఇగోండి ఫారెస్ట్రీ అనే ఒక ఫోల్డర్ ఉంటుంది. ఆ ఫారెస్ట్రీ ఫోల్డర్ ఏదైతే ఉందో ఆ ఫోల్డర్లో మీకు ప్రతి క్లాసు మీకు ఉంటుంది. అర్థమైందండి? సో ఈ విధంగా ఎఫ్బిఓ చదివి ఫారెస్ట్రీ, ఇదిగోండి ఎఫ్బిఓ చదవాలనుకోండి ఎఫ్బిఓ, ఎఫ్బిఓకి సంబంధించి ఇవన్నీ కూడా ఉంటాయి. జనరల్ స్టడీస్ ఎలాగ గ్రూప్ టూలో గ్రూప్ వన్లో మీకు చాలా డెప్త్గా ఉంటుంది కనుక ఇవి మీరు చూడకపోయినా పర్వాలేదు. సో మ్యాథ్స్ ఉంది, ఇక్కడ అదనంగా ఒక ఇరవై వీడియోస్ పెట్టాం క్లియర్ లేటెస్ట్ ఈ మధ్య అయినవి, అది మ్యాథ్స్ అనమాట. ఇలా ఒకే ఫీజుతో ఇన్ని ఇచ్చిన సంస్థ మీరు ఏదైనా ఉంటే మీరు నాకు చెప్పండి. అర్థమైందండి అందరికి కూడా? సో ఈ విధంగా ఒక్కసారి మీరు గమనించండి బాబు, ఇంకేమీ లేదు నేను చెప్పేది. మరి దీంతో పాటు అదనంగా మీరేమిస్తారు? అప్ టు ఎగ్జామ్ వరకు కూడా మీకు నేను ఇచ్చేది కరెంట్ అఫైర్స్. మీరు ఎక్కడ ఏమి దయచేసి పర్చేజ్ చేయొద్దు, ప్రతి కరెంట్ అఫైర్ అందిస్తాం. Current value added, polity, economy, ఎస్ఎంట్ వాటికి సబ్జెక్ట్కి కరెంట్ వాల్యూ యాడెడ్ ఉంటుంది, వాటిని కూడా నేను మీకు అందిస్తాను అప్ టు ఎగ్జామ్. రేపు ఎగ్జామ్ అయితే ముందు రోజు వరకు ఉంటుంది ఆన్లైన్లో, అందువల్ల అవి ఇస్తాను. కరెంట్ వాల్యూ యాడ్తో పాటు వాల్యూ యాడెడ్. మరి వాల్యూ యాడెడ్ ఏంటి మేషారు? వాల్యూ యాడెడ్ అంటే అన్ని పుస్తకాలు, సివిల్స్ కానివ్వండి, మిగతా పుస్తకాల్లో మంచి కంటెంట్ ఉంటే వాటిని కూడా నేను మీకు అందిస్తాను. గవర్నమెంట్ సైట్స్, మ్యాగజైన్స్, పిఐబి సమాచారం ఏదైతే ఉందో ఈ పిఐబి సమాచారం ఇవన్నీ కూడా మీకు చివరి వరకు అందించే బాధ్యత మన సంస్థది. ప్రతి సబ్జెక్ట్కి ఒక ఫ్యాకల్టీ ఉంటారు. ర్యాపిడ్ స్మార్ట్ నోట్సులు ప్రిపేర్ చేసి ఆ క్లాసులు మాత్రం ప్రతి సబ్జెక్ట్ నేనే తీసుకుంటాను. ఓకేనండి. డైలీ సెషన్స్ ఉంటాయి, వాట్సాప్ ద్వారా మీకు కమ్యూనికేషన్ అవుతారు. ఆ యొక్క డైలీ సెషన్ రా క్లాస్ అయిన దానికి రేపు టెస్ట్ పక్కా ఉంటుంది, వందకు వంద శాతం.
మీరు కావాలంటే ప్రశ్నించవచ్చు నాకు, సార్ నేను క్లాస్కి ఎందుకు మీకు పెట్టలేదని. అయితే షెడ్యూల్ ఈరోజు ఇండియన్ హిస్టరీ అయిందనుకోండి, దానికి సబ్జెక్టు సంబంధించిన యూనిట్ అయితే దాని మీద రేపు టెస్ట్ ఉంటుంది, అలా అనమాట ఒక టెస్ట్. అలాగే వీక్లీ అంతటికి కూడా గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అలాగే ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్ షెడ్యూల్స్ నేను అందిస్తాను. మీకు ఇచ్చిన తక్కువ ఫీజుకి ఇంత న్యాయం ఎవరైనా చేస్తే మీరు నాకు అడగండి. ఒక సబ్జెక్ట్కి ఐదు వేలు తీసుకున్నారు సార్, అందరూ కూడా ఐదేసి వేలు కొన్ని తర్వాత ఎందుకు మనం మూడు వేల ఐదు వందలకి మెయిన్స్ ఇచ్చి మనం ఎంతమందిని సాటిస్ఫై చేసాం. అలాంటిది ఇప్పుడు ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ నాలుగు వేలకే ఇస్తున్నాను నేను, ఎందుకంటే అన్సీజన్. మరి next G S T eighteen percentage, class plus charge పెరిగి గ్రూప్ టూ కోర్సు ఏడు వేలు, గ్రూప్ వన్ కోర్సు పదహారు వేల రూపాయలుగా మనం పెంచుతున్నాము. ఈ ఆఫర్ అయిపోయిన వెంటనే అది వర్తిస్తుంది. ఇన్స్టాల్మెంట్స్ కూడా ఇక ఉండవండి, ఎందుకంటే ఇంత సర్వీస్కి మనం తీసుకోకపోతే అందరూ కూడా మీరు ఏమీ చెప్పరేమో, మీరు ఎంత తక్కువకి ఏం చెప్తారు, మాకు డబ్బులు పోయినా పర్లేదు క్వాలిటీ కావాలి అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల అటువంటి వాళ్ళు మన యాప్కి రావడం లేదు. సో అందువలన మరి సామాజిక పేద మధ్యతరగతి ఉద్దేశించి ఇది పెట్టడం జరిగింది. అటువంటి రిమార్క్ కూడా నేను తీసుకోవాల్సిన అవసరం లేదు కనుక అది నెక్స్ట్ నుంచి ఉంటుంది. ఓకేనండి. సో ఓకే, మీకు అర్థమైంది కదా అందరూ కూడా. ఈ విధంగా మన షెడ్యూల్స్ ఉంటాయి. ఓకే, సెప్టెంబర్ ఒకటి నుంచి ఫాలో అవ్వండి. ఇంకా ఎవరైనా యాప్ పర్చేజ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you.